అయ్యో అమ్మోయ్ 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 ఓలక్కలారా సిల్లులారా
అమ్మోయ్ అమ్మా
అమ్మా రండమ్మా దాసులారా
ఓయ్ అమ్మా
అమ్మా
రండమ్మా దాసులారా,
మీరు రండమ్మా దాసులారా.
ఓయ్
కత్రోగమ్మా నా దాసి కథలరా
రండమ్మా దాసులారా,
అయ్య బాబోయ్
దాసి కథలారా,
చూడవచ్చిన అక్కలారా.
ఓయ్ ఓయ్
చూస్తున్నారమ్మా, కట్టేసిన మూటలో ఎలా కూర్చున్నారు చూడండమ్మా ఒక్కొక్కళ్ళని.
ఆ
చిన్న
సులువు సూత్రాలే చెప్పండి అమ్మా.
తోచిన తల్లులారా
అమ్మా
సూత్రాలు చెప్పండమ్మా.
నేను ఆహార గురిని కన్నానమ్మా.
ఓయ్ అయ్యయ్యయ్యా
ఈ ముండకన్నది ఇంకేమద్ద కన్నది మరి.
బిడ్డల కన్నా తల్లికి తెలుస్తాయమ్మా బాధలు, ఎవరు లేదు కానమ్మా.
ఆ
ఎంత బాధ ఎప్పుడు పడలేదమ్మా.
ఆరునే కన్నాము
రే శ్రీరాము,
ఎంత బాధ పొడు పడలేదమ్మా.
అంబులెన్స్ ఫోన్ చేయరా. అయ్య బాబోయ్, ఒక పక్కనే పొచ్చని రాసులా, డొక్కలో ఓటొచ్చని రాసులా.
ఓయ్
ఒక్కొక్కని పొచ్చని దాసిలా,
అమ్మా ఆ కడుపులోని పిండము దాసులా కల తిరుగుతున్నారు దాసులా.
కడుపులో దాసిలా కలుగుతున్నది దాసిలా,
అమ్మా అయ్య బాబోయ్, మీరు మంత్రసాని పిలువరే దాసులా, వంతించి నీళ్ళెవ్వరే దాసులా.
మాతదాన్ని పిలవరే దాసిలా, నీళ్ళెవరే దాసిలా.
అమ్మా అయ్య బాబాయ్ బాబాయ్.
ఒలే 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 నాగమ్మ, పిల్లెంత బాధపడిపోతుందా?
ఆ ఆ
ఇంతమంది ఇంకో ఈ తాటికోణలు ఇంతమంది ఆడవారు ఉన్నారా?
ఆ
ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవాళ్ళకి మగవాళ్ళు సాయం అంటారు.
ఆ ఆ
ఆ
ఈ ఎవరి మట్టుకు వాళ్ళు అలా చూస్తున్నారు తప్ప ఈ అవకలు కావాలి తొక్కలు వస్తున్నారు ఇలాగా.
ఆ ఎందుకు వస్తారమ్మా?
అది
ఏ
దీనికి పుట్టింటోళ్ళు పెట్టారు, శివుడు కావాలంట.
ఏటి
శివుడు కావులా?
శివుడి కాదు కాదు, సూడిది కావిడి, సూడిది కావిడి.
ఆ శివుడు కావాలా? ఐదు రకాల స్వీట్ పెట్టారమ్మా. ఏమేమనుకున్నా?
ఏమిటే?
గోర్ల ఇటుకలు,
ఏయ్ గోనిద్ర మాకమ్మ,
అదే గోరుమిటీలు,
గోరులో ఇటుకలు కాదు, గోరు ఇటుకలు.
ఆగమ్మాగు. ఓయ్ ఆ ఆ
గోరుమిటీలు కరకాసంలో మిఠాయి ఉందా? శివుడు ఇంకేమన్నారా?
నిద్ర మాకమ్మ.
అలా అని చెప్పి ఐదు స్వీట్ పెడితేని ఇది ఏం చేసింది చెప్పనా? ఎవరికి పంచి పెట్టకుండా ఇంట్లో పట్టుకెళ్ళి ఇది ఇలా ఆయన తిన్నంత తినేసి కళ ఉంటా కదా మిగిలిపోయి ఇంటి వెనకాల గోయి తీసి గోతులో పెట్టిందే నా ఎదురుకుండా.
ఆ ఆహా.
అది తెలుస్తుంది ఆవిడ కాక దుక్కుని పోతుంది.
ఆవిడు వాళ్ళకి లేసు ఒప్పు కూడా లేదు బాబా. బాబా ఒలే ఎందుకులే కానీ ఇంకో పిల్ల బాధపడిపోతుందా?
అవును
అలా పెట్టుకుని గట్టిగా చూడండమ్మా, ఏడుకొండల వారు స్వామివారు జన్మిస్తున్నారు.
ఆ
అవును
చూడండమ్మా, ఏడుకొండల వారు స్వామి జన్మిస్తున్నారు కాబట్టి
ఆ ఆ
అవును
కూర్చున్న వతులందరూ కూడా
ఆ
ఆ
భగవంతుడి మీద భారం వేసుకుని
ఆ
ఆ
ఏకాంతముగా భక్తితో
ఆ ఆ
ఆ ఆ
నిష్ఠతో అందరూ గోవిందంటారని కోరుతున్నాం తల్లి.
ఆ గోవిందయ్య.
అవును.
రామ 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 ఓ రామ రామ. అయ్యా పుట్టేడు ఎకల్లా భూలకములోన,
శ్రీరామ రామ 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 రామోయ్ పుట్టాడు ఎంకన్నా భూలోకమందు.
ఏడు ఎకల్లా భూలకములోన వారు పుట్టు మాటలతోని పులుగులతోని
పుట్టాడు ఎంకన్నా భూలోకంలోనై పుట్టో మాటలతోనే బుడగలతోన.
ఎలుగుండి పుట్టేడు ఎండో లేకల్లా వారు పుట్టు మాటలతోని పులుగులతోని
ఆనే పుట్టాడు ఎంకన్నా భూలోకమందు పుట్టో మాటలతోనే బుడగలతోన.
ఆకాశమంతాని అంబమవుతుందా,
ఆనే
ఉలాకమంతాని ఎలికి పోగెట్టి
ఆకాశమంతాని ఆనందమయ్యో భూదేవి అంతాని అలిగే మొక్కెట్ట
ఎక్కడ పుట్టగానే ఆకాశమంతా భూలోకమంతా భగవంతుడు ఎక్కడ పుట్టగానే అరే ఉయ్యాల్లో బాలాలు గోయిందన్నారు, అడ్డములో బాలాలు గోయిందన్నారు,
ఆనందమైందండి, అలిగి మొక్కెట్టినట్టు అయిందండి. ఉయ్యాలో బాలాలో గోయిందన్నారు, అడ్డంలో బాలాలో గోయిందన్నారా, గోయిందన్నారు, గోయిందన్నారు.
ఉయ్యాల బాలలు అడ్డములో బాలలు. ఈ గోవిందరామ వెంకటరావు పుట్టినప్పుడు పుట్టింది.
నమస్కారం ఏర్పడిందండి.
వెంకటరావు పుట్టినప్పుడు పుట్టింది, అప్పుడు ఇప్పుడు పెరుగులో తప్ప తరుగులో లేదటండి.
లేదండి.
వెంకటరావు పుట్టగానే అయ్యో ద్వారా కాబట్లాన మంగ పుట్టింది.
అవునే
మంగమ్మ పుట్టిన మరిగడియాలోన
ద్వారకా పట్నాన మంగ పుట్టిందో, మంగమ్మ పుట్టిన ఏడి గడియలక
మంగాదులు మరిగడదు మంగాదు తెలుసుకులు రొడక జన్మించారట. వారు అలాగుండగా ఢిల్లీ పట్లాని భూమి పుట్టిందా,
జన్మలయ్యారండి. అవునమ్మా.
ఇద్దరు అన్నలతో నీ ముద్దుగా పుట్టి
ఢిల్లీ పట్టాన బువ్వమ్మ పుట్టు, ఇద్దరు అన్నలతో ముద్దుగా పుట్ట.
తెల్ల ముద్దుగా పుట్టిన భీమి నాంచారమ్మ. వారు అలాగుండగా ఒలే సూర్యకళ ఒలే పేరమ్మ గర్భమున బాలుడు పుట్టాడు.
చంద్రకళ అవునా
బాలుడే కదంట భగవంతుడంట.
పేరమ్మ గర్భాన బాలుడు పుట్టాడు. బాలుడు కాదంట భగవంతుడంట.
పేరమ గర్భమున బాలుడు కదట వైకుంఠమేలి అరవై కోట్ల జీవరాజుగా దారి విడిచాదిస్తూ ఉంటట.
బాలుడు పుట్టాడంట, భగవంతుడంట, ఆదిష్ణుడంట. ఆ
అలాగని ఎంతకని వారి దగ్గరకు వచ్చి అందాలు అందాలు పేరు చేస్తున్నారట.
ఆ ఒలే చంద్రకళ
ఒలే సూర్యకళ ఒలే మన బావ ఎంకన్నా ఎంత దాగాడి ఎంత దాగాడ కాయల మీద లేడు.
ఆవనే మన బావ ఎంకన్నా ఎంత అందగాడు, ఎంత అందగాడ కాయల మీద లేడా.
ఈ పూల ఎంజరము బావ గోళాదు
ఆవనే
నాలుగు నాన్న చంద్ర బావ గోళనాది.
ఈ మోన ఇంజనమో బావ కొన్నది, నాలుగు నక్షత్రం బావ కొన్నదా.
ఏ పున నాలుగున ఏ ఒళ్ళ మాలు వచ్చినదే అమ్మో.
ఇంజనం ఉందండి, నక్షత్రం ఉందండి. ఆవనే
అట్టాకాసుల రమణ కలదిరిగిన రమణ వజ్రాదే అమ్మో.
ఒళ్ళలోన మాల ఎటాగాన
అట్టాకాసుల రమణ కలదిరిగిన రమణ అంత చందాల పేచేశారట. ఎవరో అనేకారు వెళ్ళిపోయారట.
ఆ
తల్లి గారి పేరమ్మ దేవుడు కూడా ఉయ్యాలేసి అలా జాలపడుతున్న గోయందా.
ఆ గోయిందా గోయిందా.
ఎవరన్నా ఉన్నారు మామయ్య.
బూడమ్మలు బూడమ్మలు.